హాయ్ అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే నేను మణిదీప వర్ణన పూజ చేసుకుంటున్నానండి. సో దానికోసం అయితే ముందు రోజు నేను ఎలాంటి డెకరేషన్ చేసుకున్నాను అన్నది నేను ఈ వీడియోలో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దానికన్నా ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ను చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేశారు అనుకోండి, నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మాత్రం నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. సో ప్లీజ్ వీడియో చూశారు అంటే నచ్చింది అంటే డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకెలాంటి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. Thank you so much for watching. ఇలా నేనైతే ఇంకా ఇప్పుడే మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ అయితే సారీ వెస్ట్ చిచి ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నానండి. నార్మల్గా మనం మణిదీప వర్ణన అంటేనే ఫ్లవర్స్ కదా, పూలు. నేనైతే తొమ్మిది రకాల పువ్వులతో పూజ చేద్దాం అనుకుంటున్నాను. సో మార్కెట్ అయితే ఫుల్ రష్గా ఉందండి. నేను గుడి గుడి మల్కాపూర్ మార్కెట్కి అయితే వెళ్ళాను. సో అదైతే కొంచెం మాకు దగ్గరగా ఉన్న పెద్ద మార్కెట్ అయితే అదే. సో అక్కడైతే ఎక్కువ అన్ని టైప్స్ దొరుకుతాయి అని తొమ్మిది రకాలు అంటే తొమ్మిది టైప్స్ పువ్వులు పెట్టాలి. ఇప్పుడు ఇది చామంతి ఉంది కదా, ఇది ఎల్లో కలర్లో ఉంది. ఇప్పుడు అదే వైట్ చామంతి, రెడ్ చామంతి అట్లా తీసుకో, అవి అలా అలా ఎన్ని కలర్స్ తీసుకున్నా అవన్నీ కలిపి చామంతి కింద ఒకటే టైప్ ఫ్లవర్ కింద లెక్క వేసుకోవాలి మనం. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాం కాబట్టి డిఫరెంట్ టైప్ అట్లా లేదు. సో చామంతి మీరు ఏది తీసుకున్నా, చామంతిలో ఏ కలర్ తీసుకున్నా ఇది ఒకటే టైపు. సో ఇట్లా చామంతి. సో అది హోల్సేల్ మార్కెట్ కాబట్టి పువ్వులు అన్నీ కొన్ని అయితే మినిమం కేజీ హాఫ్ కేజీ డెఫినెట్గా తీసుకోవాలి, అంతకంటే తక్కువ ఇవ్వట్లేదు. కొన్ని అయితేనేమో hundred grams two hundred grams అట్లా ఇస్తున్నారు. సో ఇక్కడైతే చామంతి తెచ్చుకుంటున్నాను. అండ్ పెట్టుకోవటానికైతే ఇట్లా మోర పువ్వులు, సో ఇట్లా మోర పువ్వులు ఇంటి ముందు కట్టుకోవటానికైతే తోరణాలు అండ్ ఇవి కాగడా పూలు ఉంటాయి కదా, సో ఇది ఒక టైప్ తెచ్చుకున్నాను, ఇది సెకండ్ టైపు. అండ్ మల్లెపూలు తీసుకున్నాను, విడి పూలు. సో ఇది ఒక టైప్, ఇది థర్డ్ వన్. అండ్ ఫోర్త్ వచ్చేసి కనకాంబరం తీసుకున్నాను. సో కనకాంబరం. అండ్ ఫిఫ్త్ వచ్చేసి నందివర్ధనం నందివర్ధనం ఇవన్నీ హాఫ్ కేజీ అట్లా తీసుకోవాలి కంపల్సరీకి. సో ఇప్పటికి one two three four five types అయినాయి కదా. సో గులాబీలు తీసుకున్నాను.
సో ఈ గులాబీ సిక్స్. తర్వాత ఇవి వీటిని ఏమంటారు, గుండు పూలు ఏమంటారో ఇవి ఒకటి సెవెన్. అసలు ముందు అమ్మవారి కలువ పూలు ఇష్టం కాబట్టి డెఫినెట్గా కలువ పూలు ఎయిట్ అండ్ విరజాజి నైన్. ఇలా నైన్ టైప్స్ ఫ్లవర్స్ అయితే తెచ్చుకున్నానండి. దాంతోపాటు ఇట్లా ప్యారెట్స్ దొరుకుతాయి కదా, చిలకలు. సో ఇవైతే నాకు చాలా ఇష్టం. బయట ఎక్కడ దొరుకుతాయో ఏంటో నాకు తెలియదు ఎప్పుడు. ఫస్ట్ టైం అయితే వీడియోస్లో చూడటమే కానీ ఫస్ట్ టైం అయితే ఇప్పుడే చూస్తున్నాను. సో ప్యారెట్స్ ఉంటాయి కదా, సో ఈ ప్యారెట్స్ కూడా తెచ్చుకున్నా. దాంతోపాటు ఇంకా ఇంకేం తీ అండ్ అరటి చెట్లు. సో కంపల్సరీ అరటి చెట్టు పెట్టుకుంటాము అమ్మవారికి. సో ఇవన్నీ అయితే తీసుకున్నాను. యాక్చువల్గా మార్కెట్లో కొంచెం మన వీడియో తీద్దాం అనుకున్నాం కానీ శ్రావణ మాసం కదా, ప్లస్ హోల్సేల్ షాప్ కాబట్టి అస్సలు కాలు పెట్టడానికి ప్లేస్ లేనంత రష్గా అయితే ఉంది ఫుల్గా. నెక్స్ట్ ఇక్కడైతే నేను ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేశాను. వీడియో నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. మొత్తం చూపిస్తే మీకు బోర్ కొడుతుంది అని చెప్పేసి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడుతూ వాయిస్ ఓవర్ పెట్టి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ నా దగ్గర బ్యాక్ డ్రాప్ స్టాండ్ ఉంది. సో నేనైతే స్టాండ్ సెట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. సో కొంచెం హైట్ అది అడ్జస్ట్ చేసుకుంటూ ఇటు అటు చూసుకుంటూ అయితే అడ్జస్ట్ చేసుకుంటున్నాను. సో నాకు కొంచెం హైట్ సరిపోలేదు అనిపించింది. సో కొంచెం అయితే అడ్జస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఇట్లాంటివి ఏదైనా మన దీపవర్ణన కానివ్వండి, వరలక్ష్మి వ్రతం ఏదన్నా ఇట్లా ఉన్నాయి అనుకోండి, కొంచెం డెకరేషన్ అది చేసుకున్నాం అనుకోండి, అది మన ఇంట్రెస్ట్ అనుకోండి. బట్ డెకరేషన్ అలా చేసుకున్నాము అంటే మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. మంచిగా అమ్మవారిని అలంకరించుకోవటం అంటే ఎవరికైతే ఇష్టం ఉండదు చెప్పండి, అందరికీ ఇష్టం ఉంటుంది కదా. సో ఇక్కడైతే నేను కొంచెం మా పూజా రూమ్ ఏదైతే ఉంటుందో దాని పక్కనైతే కొంచెం స్పేస్ ఉంటుంది. సో ఆ స్పేస్లో అయితే స్టాండ్ పెట్టేసుకొని ఫ్రేమ్ పెట్టేసుకొని అయితే నేను ఈ డె ఇక్కడ డెకరేషన్ స్టార్ట్ చేశాను. సో ఈ బ్యాక్ డ్రాప్ నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా, మీషోలో తీసుకున్నాను కొన్ని అనేసి. సో ఆ బ్యాక్ డ్రాప్ యాక్చువల్గా ఏదో కొంచెం ఆర్చ్ థీమ్ లాగా ఉంది. సో బాగుంది కలర్ అని అనిపించి, ఎప్పుడు నార్మల్గా గ్రీన్ అట్లా తీసుకుంటాం కదా, బనానా లీవ్స్ అట్లాంటివి ఉండేవి. సో అవి కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపించి ఈ కలర్ అయితే తీసుకున్నాను. బట్ కొం ఫ్రేమ్కి అయితే సరిపోలేదండి, కొంచెం అయితే తక్కువ ఉంది. సో అది అలా వదిలేస్తే బాగాలేదని అనిపించింది. సో నా దగ్గర ఉన్నవి నేను ఏది బాగుంటాయి అని చెప్పేసి సో సెట్ చేసుకుంటూ చూస్తూ ఉన్నాను.
పెద్దగా ఇట్లానే చెయ్యాలి డెకరేషన్ అని అయితే ముందే పెద్ద ఐడియా అంటూ ఏం లేదండి. నా దగ్గర అయితే కొన్ని కొన్ని స్టఫ్ ఉంటుంది ఎప్పుడూ కూడా. సో ఉన్న వాటిలతో మంచిగా కొంచెం ఇంకేమన్నా కావాలి అని అనుకుంటే ఒక చిన్న ప్లాన్ అయితే ఉంటుందిలే, కానీ మరి ఓవర్గా అయితే ముందే ఏం ప్లాన్ చేసుకొని అలానే డెకరేట్ అయితే చెయ్యను పూజలకి ఇట్లాంటి వాటికి. సో నా దగ్గర ఉన్నవి కొంచెం చెక్ చేసుకుంటున్నా. వైట్ కలర్ క్లాత్ వేస్తే నాకేమంత బాగుండలేదు, ఏదో విడిగా క్లాత్ పెట్టినట్లు అనిపించింది. సో ఇట్లాంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, గార్లెండ్స్, సో ఇవి పెట్టి చూద్దామా అనుకున్నాను. బట్ నాకెందుకో ఈ స్కై బ్లూ వైట్కి ఆరెంజ్ ఎల్లో కలర్ ఆ ఫ్లవర్స్ అస్సలు మ్యాచ్ అవ్వలేదు అనిపించింది. సో చాలా ఆడ్గా అనిపించాయి. సో అలా కాదు అని చెప్పేసి సో మళ్ళీ వేరేలాగా ట్రై చేస్తున్నాను. సో ఏవి బాగుంటాయి అన్నది ఒక టూ త్రీ టైమ్స్ ఏదో ట్రై చేసి నాకు ఫైనల్గా ఏది బాగుందని అనిపిస్తే అదైతే పెట్టుకుంటాను. సో నాకు అసలు కంప్లీట్గా ఎటు చూసినా కూడా ఈ ఈ ఎల్లో ఈ గార్లెండ్ అయితే నాకు ఆ బ్యాక్ డ్రాప్కి అస్సలు కొంచెం కూడా సెట్ అయినట్లు అనిపించలేదు. సో నా దగ్గర వైట్ కలరు అండ్ ఇట్లాంటి బ్లూ కలర్వి నెట్టెడ్ క్లాత్ ఉన్నాయి. సో అవి తెచ్చి చూద్దాము అని చెప్పేసి సో ఫస్ట్ అయితే ఇలా బ్లూ కలర్ తెచ్చుకున్నాను. వేసి చూస్తే నాకు కొంచెం బాగుందని అనిపించింది. సో ఇట్లా పక్కకి ఆర్చ్కి కొంచెం పక్కకి ఇట్లా కట్టాము సైడ్కి అంటే కొంచెం లుక్ బాగుంటుంది అని అనిపించి ఓకే ఇది ఫైనల్ అని చెప్పేసి అలా వేసేసుకొని అయితే జస్ట్ అట్లా పక్కన కట్టేసుకుంటున్నాను. సో బ్యాక్నైతే కొంచెం పిన్స్ పెట్టేసేసుకోవటము, కదలకుండా పిన్స్ పెట్టేసేసుకొని ఇట్లా కట్టేసుకుంటున్నాను. చూడండి కొంచెం ఆర్చ్ థీమ్లో అట్లా అయితే అనిపించింది కదా, కొంచెం బాగుంది అని అనిపించింది. సో నాకు ఇంకా ఒక్కదానికే కొంచెం ఇంకా పైకి అడ్జస్ట్ చేసుకోవటం కుదరలేదు, లేదు అంటే మనం ఇంకొంచెం హైట్ అయినా అడ్జస్ట్ చేసుకోవచ్చు. కింద అవి ఆవులు అవి ఉన్నాయి కదా, అవి కనిపించేలాగా కూడా ఇంకా కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో నేను పెట్టుకోవటము, వెనక్కి వచ్చి చూ ముందుకొచ్చి చూసుకోవటం, వెనక్కి వచ్చి ఎలా ఉంది దూరంగా ఉండి వెళ్ళి చూసుకోవటం, ఎలా ఉంది ఎలా ఉంది అని అనిపించి సో ఇంకొంచెం ఉంటే బాగుండు క్లాత్ అని అనిపించింది. ఆ కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఫుల్గా కవర్ అయి ఉంటే బాగుండు అని అనిపించింది. బట్ ఇంకేం చేయలేం కాబట్టి సో ఉన్న వాటితో మంచిగా అడ్జస్ట్ చేసుకోవటమే. సో నేనైతే ఇవన్నీ అడ్జస్ట్ చేసుకుంటున్నా. యాక్చువల్గా ఈ మణిదీప వర్ణన పూజ అనేది నేను ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ నుంచి అయితే అనుకుంటున్నానండి చేసుకోవాలి అనేసి, చేసుకోవాలి అని. యాక్చువల్గా ఫస్ట్ టైం అయితే ఒకరింట్లో గృహప్రవేశం రోజు చూశాను. తర్వాత లాస్ట్ శ్రావణ మాసంలో మా అక్క చేసుకుంది సేమ్ ఇదే పూజ. సో అక్కడ ఫస్ట్ టైం చూసాను అనమాట కంప్లీట్గా పూజ అది. అప్పుడు ఆ విన్నది అదంతా బాగా నచ్చింది నాకైతే. చెప్పాను కదా నేను యాక్చువల్గా పెద్దగా పూజలు అయితే ఏం చెయ్యను, ఇట్లా అకేషన్గా అయితేనే చేస్తాను. సో నాకు అందుకే మణిదీప వర్ణన అదైతే నాకు నిజంగా ఐడియా లేదు. సో మా అక్క వాళ్ళ ఇంట్లో చూసి నాకు బాగా అనిపించి నేను అప్పటి నుంచి అయితే చేసుకోవాలి అనుకుంటున్నాను. బట్ టూ టైమ్స్ కూడా నాకు ఎందుకో చేసుకోవాలనుకున్న ప్రతిసారి నాకు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా రావటము, యాక్చువల్గా ఇంకా కా కార్తీక మాసం ఉంటుంది కదా, సో కార్తీక మాసంలో కూడా మంచిది కదా, సో కార్తీక మాసంలో చేసుకుందాం అనుకున్నా. తర్వాత మాఘ మాసం ఫిబ్రవరిలో చేసుకుందాం అనుకున్నా. బట్ టూ టైమ్స్ కూడా నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ లాగా అయింది. యాక్చువల్గా నాకు ఈ మధ్య ఒక one one and half year నుంచి త్రోట్ ఇన్ఫెక్షన్, కాఫ్ స్టార్ట్ అయింది అంటే almost one month two months కూడా ఉంటుంది. కంప్లీట్గా గొంతంతా చేంజ్ అయిపోయి అలా ఇక్కడ పొల్యూషన్కి అలా జరుగుతుందని అయితే నాకు అర్థమైంది. ఇక్కడ మా ఏరియాలో జరిగే పొల్యూషన్కి, కన్స్ట్రక్షన్కి, దానికే. సో అట్లాంటి వాయిస్ పెట్టుకొని పూజ చేసుకోలేము కాబట్టి సో టూ టైమ్స్ కూడా మిస్ అయింది. బట్ ఈ ఇయర్ చేసుకోవాలి అని అయితే ముందు నుంచి బాగా గట్టిగా అనుకున్నాను, శ్రావణ మాసంలో ఇయర్ ఎట్లయినా ఈ పూజ చేసుకోవాలి అనేసి. సో యాక్చువల్గా ఇది వచ్చేసి నేను ఆగస్టు ఫిఫ్టీన్త్ చేసుకుంటున్నానండి. సో గురువారం రోజు, వరలక్ష్మి వ్రతం రోజు అంటే అందరూ ఎవరింట్లో వాళ్ళే పూజలు చేసుకుంటారు కాబట్టి ఎవరు రారు. సో నెక్స్ట్ వీక్ అన్నది నాకు ఇంకా కుదరదు, అడ్జస్ట్ అవ్వదు. సో అందుకే ఇప్పుడైతే హాలిడే ఉంటుంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్. సో మా అక్క వర్కింగ్, సో అక్క కూడా వస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఇంకా తనకి కూడా హాలిడే ఉన్న రోజు చూసుకొని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని అయితే పెట్టుకున్నానండి. సో ఇక్కడైతే డెకరేషను నేను ఈ గార్లెండ్స్ మొన్న చూపించాను కదా, మీషోలో తీసుకున్నాను అని, చాలా బాగున్నాయండి. సో వైట్ పింక్ కాంబినేషన్ నాకు ఎందుకో బాగా అనిపించింది. అది ఇట్లా అయితే అడ్జస్ట్ చేసేసుకొని, సో నా దగ్గర ఇట్లా లోటస్లు ఉన్నాయి, ఆ లోటస్లు కూడా అక్కడొకటి అక్కడొకటి పిన్స్ పెట్టి అటాచ్ చేసేసుకున్నాను. వీడియో అన్నది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, సో మీకు బోర్ అనిపిస్తుంది అని చెప్పేసి. నా దగ్గర ఉన్న ఐటమ్స్ని బట్టి కొంచెం నాకున్న స్పేస్ని బట్టి నేనైతే ఇట్లా డెకరేట్ చేసుకున్నానండి. మేబీ ఇంతకంటే బాగా చేసుకునే వాళ్ళు ఇంకా చాలా చాలా రకాలుగా చేసుకునే వాళ్ళు ఉంటారు. బట్ ఇంకా నాకైతే ఇలా ఈ థీమ్తో వెళ్ళాలి అని అనిపించింది. సో ఇలా అయితే నేను కౌ ఉంటుంది కదా, ఆవు, సో ఆవుకి కింద గంటలు ఉండేవైతే ఒక టూ I two తీసుకున్నానండి ఇయరు. ఆ టూ అన్నది కొంచెం అటు ఇటు సైడ్ ఎడ్జ్ టైం డిస్టెన్స్ చూసుకొని అయితే టూ అరేంజ్ చేసుకున్నాను. నేను యాక్చువల్గా ఓన్లీ పై పార్ట్ మాత్రమే ఎక్కువ డెకరేషన్ చేసుకుంటున్నాను, కింద పార్ట్లు అయితే ఎక్కువ చేయట్లేదు మీరు అబ్జర్వ్ చేస్తే. ఎందుకంటే నేను అక్కడ ఎట్లాగో టేబుల్ వేస్తాను కాబట్టి కింద నేను డెకరేషన్ చేసుకున్నా కనిపించదు కాబట్టి నేనైతే అక్కడ చేయట్లేదు. ఫుల్ స్వెట్టింగ్ లాగా అనిపిస్తుందండి. లైక్ ఒక టూ త్రీ డేస్ నుంచి అయితే సమ్మర్లో కనుక ఎట్లా స్వెట్టింగ్ వస్తుందో అలా అయితే వస్తుంది. సో ఇక్కడైతే నేను టేబుల్ వేసేసుకున్నాను. దాని తర్వాత ఇట్లా నా దగ్గర ఉన్న ఒక చిన్న టేబుల్ కూడా వేసుకున్నాను. సో యాక్చువల్గా ఏంటంటే నా దగ్గర సేమ్ అంతే హైట్ ఉన్న చిన్న టేబుల్ ఇంకొకటి లేదు. సో ఎలా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అక్కడ. సో మా ఇంట్లో పిల్లలు ఇలా సూట్ కేసులు ఉంటాయి కదా, సో రెండు సూట్ కేసులు తెచ్చేసి పెట్టేసుకుంటే హైట్ అయితే అటు పక్కన కూడా కొంచెం ఈక్వల్ అయింది. సో మన దగ్గర ఉన్నవి ఏదో ఒకటి యూజ్ చేసుకోవాలి కదా. సో ఆ టయానికి కావాల్సిన విధంగా. సో రెండు అయితే టైం హైట్ అయితే అడ్జస్ట్ అయిపోయింది. దాని తర్వాత నా దగ్గర ఇట్లా గ్రీన్ కలరు క్లాత్ ఉంది. సో చాలా పెద్ద క్లాత్, అంతకుముందు దేనికో స్క్రీన్ కోసం యూజ్ చేసుకున్నాను. సో ఆ క్లాత్ తెచ్చేసేసుకొని అయితే క్లాత్ వేసేసుకున్నాను. యాక్చువల్గా నేను ఇక్కడ వచ్చేసి అష్టలక్ష్ముల్ని పెట్టుకుంటున్నానండి, అష్టలక్ష్మి అమ్మ వాళ్ళని. లాస్ట్ ఇయర్ కూడా అష్టలక్ష్ముల్నే పెట్టుకున్నాను. అప్పుడు కూడా సడన్గా అనుకోకుండా టూ డేస్లోనే అన్నీ అరేంజ్ చేసుకొని అష్ట వరలక్ష్మి వ్రతానికి అష్టలక్ష్ములతో పూజ చేసుకున్నాను. సో ఈ ఇయర్ కూడా అట్లానే అష్టలక్ష్ములతోనే పూజ చేసుకుందాం కదా అని అనిపించేసింది. సో అందుకే ఇక్కడ నేను టూ స్టెప్స్ లాగా అయితే వేసుకున్నాను. నేను ముందే ఆల్రెడీ అమ్మవార్లని అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. సో ఆ అమ్మవార్లని తెచ్చేసుకొని నేనైతే ఇక్కడ ప్లేస్ చేసుకుంటున్నాను. నార్మల్గా ఈ అమ్మవార్లకైతే పూజ చెయ్యమని నేనైతే డెకరేషన్ కోసమే పెట్టుకుంటున్నాను. మణిదీప వర్ణన గురువారం రోజేమో లలితాదేవికి లలితాదేవి ఫోటో ఉంటుంది కదా, సో లలిత అమ్మవారికి పూజ చేసుకుంటాను. నెక్స్ట్ డే వరలక్ష్మి వ్రతం రోజు పసుపు గౌరమ్మ ఉంటుంది కదా, పసుపు గౌరమ్మకి చేసుకుంటాను. ఇప్పుడు పెట్టుకున్న అమ్మవార్లన్నీ కూడా నా ఇష్టంతో నాకు చేసుకోవాలనిపించి డెకరేట్ చేసి అయితే పెట్టుకున్నాను. సో అందుకే నేను ఇంకా ముందు రోజే నేను ఇంకా ఆ రోజు మార్నింగ్ మార్కెట్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకొని సో అవన్నీ అయితే నీట్గా అమ్మవాళ్ళని పెట్టుకుంటున్నాను. సో ఎందుకు అంటే కొంచెం ఎక్కువే ఉంటుంది కాబట్టి పని, ఇవైతే కొంచెం ముందు చేసేసుకుంటే ఈవినింగ్ ఇంకా వేరే పనులు చూసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా సో పూజ కావాల్సిన ప్రసాదాలు ప్రిపరేషన్ ఇవన్నీ ఉంటుంది. సో బేసిక్ లెవెల్లో ఏదైతే ఉందో ఆ డెకరేషన్ అయితే ఈరోజు చేసుకుందామని చెప్పేసి ఇవన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఈ వీడియోలో కంప్లీట్ డెకరేషన్ అంటూ ఏం చూపించట్లేదు, నార్మల్గా ప్రిపేర్ చేసుకున్న కొంత డెకరేషన్ చూపిస్తాను. నెక్స్ట్ డే మార్నింగ్ పూజ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ప్రస ఫ్రెష్ అయ్యే ప్రసాదాలు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మిగతా డెకరేషన్ పార్ట్ ఏదైతే ఉందో అది ఫినిష్ చేసుకుంటా పూజకు ముందు. సో ఇంకా మెయిన్ ఇదైతే మెయిన్ పార్ట్ కాబట్టి ఇవి అయిపోయింది అంటే చాలా వరకు వర్క్ డెకరేషన్ పార్ట్ అయిపోతుంది కదా అనేసి ముందు రోజు పెట్టుకుంటున్నాను. చెప్పాను కదండి అష్టలక్ష్ములు చేసుకున్నాను అనేసి. ఇలా పెద్ద అమ్మవారు ఒకళ్ళు, మిగతా అమ్మవార్లు ఏడు అమ్మవార్లను చేసుకున్నాను. సో ఇక్కడైతే నేను ఆ ఆరుగురినే పెట్టాను. సో చిన్నవి త్రీ అను పెద్దవి పెద్ద అమ్మవారు ఒకటి, మొత్తం సెవెనే పెట్టాను కదా. ఇంకొకటి అయితే చేసుకోవాల్సి ఉంది, అమ్మవారు బ్యాలెన్స్ ఉంది. ఇవన్నీ కూడా నేను బేగం బజార్లో బ్లౌజెస్ తీసుకున్నాను చూపించాను కదండి, ఆ బ్లౌజెస్ అమ్మవార్లకు కట్టింది. శారీ ఏమో సౌత్ ఇండియాలో తీసుకున్న శారీ. సో ఫైనల్గా అయితే ఇవన్నీ ఏడుగురు అమ్మవార్లను పెట్టేశాను. సో కొంతవరకు అయితే డెకరేషన్ పార్ట్ అయిపోయింది, మెయిన్ పార్ట్. కింద వచ్చేసి నేను లలితాదేవి కోసం అని చెప్పేసి ఇంకా అక్కడైతే డెకరేషన్ చేసుకోలేదు, అదైతే రేపు మార్నింగ్ చేసుకుంటాను.
కంప్లీట్ డెకరేషను, పూజా విధానం, ఎలా పూజ చేసుకున్నాను ఇవన్నీ కూడా నేను ఫ్రైడే వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారు అంటే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత డెఫినెట్గా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు thank you so much for watching. Bye, take care.